మిర్చి రైతులకు స్వాగతం. చాలామంది మిర్చి రైతులు ఇప్పుడు ముగిసిన వ్యవసాయ సీజన్లో నల్ల తామర బొబ్బరతో వేలాది రూపాయలు, లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టాల్సి వచ్చింది. ఎకరాకు లక్షన్నర వరకు, రెండు లక్షల వరకు పెట్టుబడి పెట్టినా కొన్ని విత్తనాలు అసలు ఈ నల్ల తామర బొబ్బర తట్టుకోలేకపోయినాయి. కేవలం ఏళ్ల మీద లెక్క పెట్టగలిగే విత్తనాలు మాత్రమే నల్ల తామర బొబ్బర తట్టుకొని ఎకరాకు ఇరవై నుంచి ముప్పై ఆరు ముప్పై ఎనిమిది క్వింటాలు దిగుబడి వచ్చినాయి. ఇప్పటికే మనం ఒక ఏడెనిమిది రకాలు చెప్పుకున్నాం. దానిపై రైతులు కూడా ఏకీభవించారు. ఆర్మూర్ వెరైటీ నల్ల తామర తట్టుకొని మంచి దిగుబడి వచ్చింది. ఇక షార్క్ వన్ కూడా మంచి దిగుబడి వచ్చింది. వీటితో పాటు రైతులు సాగు చేసిన మరికొన్ని విత్తనాలు కూడా మంచి దిగుబడి వచ్చాయి. స్వయంగా రైతులే ఈ విషయాన్ని తెలియజేశారు. ఇక నువాంగో నీరజ ప్రకాశం జిల్లా నుంచి ఒక రైతు కంచుమట్టి కోటి అనే రైతు పంపించారు. నువాంగో నీరజ ముప్పై మూడు క్వింటాల దిగుబడి వచ్చింది ఎకరానికి. ఇక వెంకటేష్ అడ్లా అనే రైతు గోల్డెన్ వండర్ హాట్ అనే విత్తనం సాగు చేశారు. ఎకరాకు ముప్పై ఐదు క్వింటాల దిగుబడి సాధించారు. ఇది బయోసీడ్ కంపెనీ వారిది. మరొకటి కరీనా ట్వంటీ కూడా సాగు చేశారు. అయితే కేవలం పద్దెనిమిది క్వింటాల దిగుబడి వచ్చిందని ఆయనే స్వయంగా తెలియజేశారు. ఇక రాజేష్ శెట్టి పిరంగిపురం రైతు. ఈ రైతు క్లాసికల్ సీడ్ దేనిరో అనే కంపెనీది క్లాసికల్ సీడ్ సాగు చేశారు. ఎకరాకి ముప్పై క్వింటాల గరిష్ట దిగుబడి సాధించారు. ఉప్పు సోమేశ్వరరావు గారు, ఈ రైతు స్టార్ ఫీల్డ్ షార్క్ వన్ వేశారు. ముప్పై రెండు క్వింటాల దిగుబడి వచ్చింది. మనం ముందే చెప్పుకున్నాం, షార్క్ వన్ చాలామంది రైతులు సాగు చేసి మంచి ఫలితాలు సాధించారు. అయితే నర్సరీల నుంచి తెచ్చుకున్న షార్క్ వన్ కొన్ని విత్తనాలు నకిలీ కావడం వల్ల ఫెయిల్ అయిన విషయం కూడా రైతు సోదరులు మనకి తెలియజేస్తూ ఉన్నారు. ఇక కట్టా రవీంద్ర అనే రైతు సిక్స్ జీరో ఫోర్ ఎయిట్ బంగారం సాగు చేశారు. ఎకరాకి ముప్పై ఎనిమిది క్వింటాల గరిష్ట దిగుబడి సాధించారు. మనకి ఇప్పటి వరకు వచ్చిన గరిష్ట దిగుబడిలో నలభై క్వింటాల వరకు కొంతమంది రైతులు సాధించారు ఈ సంవత్సరం, ఈ ఇరవై రెండు ఇరవై మూడులో. గతంలో అయితే యాభై క్వింటాలు పండించిన రైతులు కూడా ఉన్నారు. ప్రస్తుతం అలాంటి పరిస్థితులు లేవు. ఇక కట్టా రవీంద్ర ఈ రైతే ఈసా బుల్లెట్ కూడా సాగు చేశారు. ఎకరాకు ముప్పై ఆరు క్వింటాల గరిష్ట దిగుబడి సాధించారు. ఇప్పుడు మనం ఏదైతే చెప్పుకున్నామో ఈ ఆరు రకాలు రైతు సోదరులు వివిధ ప్రాంతాల్లో సాగు చేసి ఉంటారు.
ఇప్పుడు ఒక రైతు ఒక జిల్లాలో సాగు చేస్తే ఒక విత్తనం అధిక దిగుబడి రావచ్చు. అదే విత్తనం ప్రకాశం జిల్లాలో అధిక దిగుబడి రావచ్చు, వరంగల్, ఖమ్మం జిల్లాల్లో ఫెయిల్ అవ్వచ్చు. అందువల్ల రైతు సోదరులు మీరు ఇరవై రెండు ఇరవై మూడు వ్యవసాయ సీజన్లో ఏ విత్తనం సాగు చేశారు, ఏ జిల్లా, కనీసం ఏ జిల్లా ఏ మండలం తెలియజేస్తే మిగతా రైతులకు కూడా ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ సంవత్సరం చాలా కంపెనీలు నల్లతామర బొబ్బర తట్టుకునే విత్తనాలంటూ ప్రచారం చేస్తున్నాయి, నమ్మొద్దు. కొత్త కంపెనీలు కొత్త విత్తనాలు మనం స్వాగతించాలి. అయితే కొత్తగా వచ్చి నల్లతామర తట్టుకుంటాయని చెప్తే కొద్దిగా ఒక అరెకరా సాగు చేసుకొని మీ గ్రామంలో ఇది సెట్ అవుతుందా లేదా చూసుకోవాలి. ఎందుకంటే ఒక్కో గ్రామంలో చాలామంది రైతులు వందలాది ఎకరాల్లో మిర్చి సాగు చేస్తున్నారు. పల్నాడు కానీ, గుంటూరు, ఉమ్మడి గుంటూరు జిల్లాలో ప్రకాశం, కర్నూలు, తర్వాత ఖమ్మం, వరంగల్ ఈ జిల్లాలో పెద్ద ఎత్తున సాగు అవుతుంది. కాబట్టి ఒక గ్రామంలో ఒక వెయ్యి మంది రైతులు ఉంటే దాదాపు ఒక నలభై యాభై రకాల విత్తనాలు సాగు చేస్తున్నారు. మీ గ్రామంలో ఏ రైతు మంచి దిగుబడి సాధించారు, అది నల్లతామర తట్టుకుందా లేదా అనే విషయాల్ని మీరు సేకరించుకోండి. మీ గ్రామంలో సక్సెస్ అయిన వెరైటీ అయితే అది మీకు కూడా సపోర్ట్ చేస్తుందని చెప్పవచ్చు. అది కూడా నాణ్యమైన విత్తనాలు కొనుగోలు చేసినప్పుడే. విత్తనాలు కొనుగోలు చేసేటప్పుడు కూడా ఎంతో కొంత తెలిసిన వ్యాపారి దగ్గర తెచ్చుకుంటే మంచిది. ఎందుకంటే ముక్కు ముఖం తెలియని వారి దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చుకుంటే తర్వాత ఆ విత్తనాలు ఫెయిల్ అయితే అతను మనం అడగటానికి అవకాశం ఉండదు. తెలిసిన వ్యక్తి అయితే కొంతవరకు న్యాయబద్ధంగా అమ్మే అవకాశం ఉంది. మీరు సాగు చేసిన విత్తనాలు గత ఏడాది ఎంత దిగుబడి ఇచ్చాయి, పూర్తిగా ఫెయిల్ అయిపోయిన రకాలేంటి అనే విషయాలని కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పది మందితో సబ్స్క్రైబ్ చేయించుకోండి.